శ్రీవిష్ణురూపాయ నమశివాయ. కార్తీక పురాణం పదిహేడవ అధ్యాయం. కర్తవ్యబోధ తత్వోపదేశం. మునీశ్వరుడు, ఓ ధనలోభి, నీకు కలిగిన ఆశ్చర్యం నాకర్థమైంది. ఎటువంటి పుణ్యకర్మ చెయ్యనటువంటి, ఏ విధమైన ధర్మమును ఆచరించనటువంటి నాకు ఈ చెట్టు జన్మ నుంచి విముక్తి ఎలా కలిగింది అనేగా నీ సందేహం. జన్మ అనేది చేసిన కర్మఫలం. కర్మ వల్లే ఆత్మకు దేహం అనేది కలుగుతుంది. ఆత్మ ధరించిన దేహం వల్ల కర్మ నిర్వహణ జరుగుతుంది. కనుక శరీరమే కర్మకు కారణమవుతుంది. కాని అహంకారంతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహరిస్తూ ఉంటాం. ఓ పునీత పుణ్యపురుష, నేను, నాది అనబడే జీవాత్మయే అహంకారం.
భయంకర పరాక్రమం కలిగి బ్రహ్మదేవుని వరాలు పొంది వరుణదేవుని కొంత రాక్షసుల్ని చంపేసి నా దగ్గర కూడా ఉన్నది.
ఈ అహంకారంతోనే సర్వస్వమన్న భావన కలుగుతుంది. ఆత్మ పరమాత్మ స్వరూపం. పుట్టుక, మరణం, వృద్ధి పొందడం, క్షీణించడం అనేవి శరీరానికి మాత్రమే ఉంటాయి, ఆత్మకుండవు.
నేను వాళ్ళని ఢీకొంటాను అన్నాడు. సహజంగా ఇంకోటి ఎవరిని అడిగితే ఏమో ఈయన అన్నది నిజమేనేమో, రాక్షసులు చంపలేడేమో అని రామప్పేలాగా మాట్లాడాడు.
కర్మకు కారణమైన శరీరం పంచభూతాలతో తయారవుతుంది. రంగు, రుచి, వాసనల్ని ఆహార విహారాలకు, సుఖ దుఃఖాది అనుభవాలకు, ఆవేదనలకు గురిచేయబడుతుంది. వివేకం, విజ్ఞానం, వ్యామోహాల కారణంగా పాపపుణ్యాలు సంప్రాప్తమవుతూ ఉంటాయి. వీటి ఫలితాల్ని జీవుడు అనుభవించవలసిన వాడవుతాడు. ఏ విధమైన కర్మలు లేకపోవడమే ముక్తి. ముక్తిని కలిగించేదే పుణ్యవ్రతాలు. అంతఃకరణానికి దాని పరిధికి సాక్షివై చైతన్య స్వరూపుడివై పరమాత్ముడినని భావించాలి. అలా భావించడానికి శరీరం ఘటం అంటే కుండలాగా లోపంతో కూడి ఉంటుంది. కనుక శరీరాలు పరమాత్మ యొక్క నిశ్చలమైన రూపాలు కావు, కాలేవు. శరీరం ఆత్మ కాదు. ఆత్మ పంచభూతాత్మకమైన శరీరం కాదు. ఈ శరీరంలో ఇంద్రియాలు నువ్వు కాదు, నీవీ కావు. ఈ ఇంద్రియాలు వ్యామోహాలకు లోనవుతూ హానిని కలిగిస్తూ ఉంటాయి. వాటి కారణంగానే నీకు పరమాత్మయ్యే స్వతంత్రత లేదు. బుద్ధిని దిక్కును ప్రయాణింపజేసే ప్రత్యగాత్మ అని నిర్ధారణ చేసుకో. యావత్తు సన్నిధానం కారణంగా దేహేంద్రియాలు జడత్వం, ప్రాణం కన్నా పుట్టుకలేని ఆత్మ అని అనిపిస్తుందో ఆ పరమాత్మ నువ్వని నిశ్చయించుకోవాలి. జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థలయందు పదార్థాలన్నీ కలిసిపోయినప్పుడు వికారములు లేనివాడై సాక్షిభూతుడవై చూస్తుంది ఎవడో వాడే నువ్వు అని భావించు. దీపం వేరు, వెలుగు వేరు అని అనిపించినట్లే శరీరం వేరు, శరీరంలో ప్రకాశించే ఆత్మ వేరు అని గ్రహించు. ఆత్మస్వరూపుడవై పరమాత్మను ధ్యానించు. సత్యాసత్యాలయందు ప్రియాప్రియములనందు ఇష్టుడవై సర్వసాక్షియే నిత్యమని నిశ్చయించుకో. ఇంద్రియాలు, మనస్సు, ప్రాణం, అహంకారం, దేహం వీటన్నింటికంటే అతీతంగా ఆరు విధములైన వికారాలు లేకుండా ఉండేవాడే పరమాత్మ. అజ్ఞానాంధకారం లేనిది, చెరగనిది, చెదరనిది, నిర్మలమైన సుఖజ్ఞానం కలిగింది ఆత్మస్వరూపం. సుఖానికి ఆనందం అతీతమైంది, పరిపూర్ణమైంది, శాశ్వతమైనదైన స్వరూపమే పరమాత్మ.
సర్వజ్ఞత, సర్వేశ్వరత్వం, సర్వశక్తిత్వం వేదాల్లో ఎవరికున్నాయని, ఎవరికి సంబంధించినవని చెప్పబడినాయో అటువంటి పరమాత్మను అనుసరించి చేసే ఏ వస్తు జ్ఞానం వల్ల పరిపూర్ణమైన జ్ఞానం కలుగుతుందని వేదాలు బోధిస్తున్నాయో అదే పరబ్రహ్మమని, కర్మ ఫలదాయకమని, జీవులన్నింటికీ కారకమని సమస్త వేదరాశి ఉద్ఘోషిస్తోంది. పరమాత్మకు సంబంధించిన వ్యాఖ్యార్థాలు అర్థమయ్యే వరకు శమదమాది గుణములతో వినటానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఆత్మజ్ఞానాన్ని సంపాదించటం కోసమే పనుల్నాచరిస్తూ ఉండాలి. పొందిన ఉపదేశాలకు తగిన విధంగా యథావిధిగా కర్మల్నాచరిస్తే ఆ కర్మల వల్లే జన్మ తరిస్తుంది. స్వయం సిద్ధమైనవైనా అప్రయత్నములైనవైనా నీ కర్మఫలాలు అనేక బంధాలు తొలగడంతో మోక్షసిద్ధి కలుగుతుంది. అన్నీ నేనే చేస్తున్నాను, అన్నీ నావే, అంతా నాదే, నేనే గొప్ప అనే భావనల్ని విడిచిపెట్టి మనసు నడిపించేవాడు ఒకడున్నాడని తెలుసుకొని వాడిని తెలుసుకునేందుకు ఈ శరీరంతో ప్రయత్నించాలి అని ధనలోభి ద్వారా మహర్షి మనకు సూచిస్తున్నారు. పదిహేడవ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు.